రాజా జగపతిరాయ్ గారు కొడుకుని తన గదిలోకి పిలిచి అడిగారు. బాబూ, సవిత నీకు అన్ని విషయాలు చెప్పిందా? కృష్ణప్రసాద్ బాధగా తల వంచుకున్నాడు. ఇన్ని రోజులు బాబెవరో సవిత కథ ఏంటో అనుకున్నాడు. ఇప్పుడు తెలిసిన తర్వాత ఏం చెయ్యాలనుకున్నాడు? బాబూ, గతాన్ని మరిచిపోవాలి, తప్పదు. వాణి గురించే ఆలోచిస్తూ జీవితాన్ని పాడు చేసుకోకు. నీకిన్ని సంవత్సరాలు సేవ చేస్తూ కన్నీటితో రోజులు గడిపిన కరుణామయి సవిత, ఆమెకు అన్యాయం చేయకు. భగవంతుడి నిర్ణయం ఇలా ఉంది. నీ బిడ్డను చూసైనా గతాన్ని మరిచిపో. నువ్వు కాదన్నా అవునన్నా సవిత నీ భార్య, నీ బిడ్డకు తల్లి. నాన్నగారు అన్నాడు భరించలేని బాధతో కళ్ళు మూసుకుంటూ. అవును బాబు, సవిత అదృష్టం వల్లనే నువ్వు మళ్ళీ మామూలు మనిషివయ్యావు. అన్నీ తెలిసిన తర్వాత కూడా నువ్వు అలా ఉండడం న్యాయం కాదు. నాన్నగారు, నన్నేం చేయమంటారు అన్నాడు అసహనంగా. సవితను నీ భార్యగా స్వీకరించు, బాబుని నీ కొడుగ్గా అంగీకరించు. ఆమెకు జరిగిన అన్యాయానికి బాధపడుతున్నాను, కానీ ఏంటి? ఆమెను నా భార్యగా స్వీకరించలేను. కృష్ణప్రసాద్, ఆయన కంఠం గంభీరంగా పలికింది. కళ్లలో ఎర్రజీరలు వ్యాపించాయి. అతను తండ్రివైపు తలెత్తి చూడలేదు. నువ్వు ఆమెను భార్యగా స్వీకరించకపోతే ఆ అమ్మాయి జీవితం ఏమవుతుందో ఆలోచించావా? తీక్ష్ణంగా చూస్తూ ప్రశ్నించారు. అతను మౌనంగా నిలబడ్డాడు. సమాధానం ఇవ్వలేదు. నువ్వు ఏ వంశంలో పుట్టావో గుర్తు తెచ్చుకో. తండ్రి తాతలు ఎలాంటివారు, వారి అడుగుజాడల్లో నడిచి పేరు తెచ్చుకుంటావని ఆశించిన నాకు నీ ప్రవర్తన తలవంపులు తెచ్చిపెడుతోంది. ఒక అమాయకురాలికి నువ్వు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమంటావా? అన్యాయమా? నేను కావాలని ఆమె జీవితం నాశనం చేయలేదు. అయినా ఆమెకెలాంటి అన్యాయం జరగనివ్వను అన్నాడు ఏదో నిశ్చయానికి వచ్చినట్టుగా. కొడుకు మాటలతో ఆయన మొహం సంతోషంతో విప్పారింది. కృష్ణప్రసాద్ని పట్టరాని ఆనందంతో చూశారు. అతను మాట్లాడలేదు. తల వంచుకుని క్షణంసేపు అలాగే నిలబడి మెల్లగా అన్నాడు. నాన్నగారు, నాకొక 4 రోజులు టైం ఇవ్వండి. నేను ఓ నిర్ణయానికి వచ్చి మీకు చెబుతాను. అలాగే బాబు, అలాగే. సవితకి బాబుకు అన్యాయం జరగకుండా ఉండాలి, అదే నేను కోరేది. కృష్ణప్రసాద్ యువతలకొచ్చాడు. గుమ్మం దగ్గర సవిత ఎదురుపడింది. ఇద్దరి కళ్ళు క్షణం కలుసుకున్నాయి. నీకు నా వల్ల చాలా అన్యాయం జరిగింది కదూ అన్నట్టున్నాయి అతని చూపులు. ఎప్పటికైనా మీరు గ్రహించి నా యందు దయ చూపిస్తున్నారు, అదే నాకు చాలా సంతోషంగా ఉంది అన్నట్టున్నాయి ఆమె చూపులు. తన గదిలోకి వెళ్ళి మంచంపై పడుకుని ఆలోచిస్తూ పైన తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూడసాగాడు. డాడీ అంటూ పిలుస్తూ బాబు ఆ గదిలో ప్రవేశించాడు. ఇన్ని రోజులు ఆ పిలుపు వింటే తనకేమీ అనిపించేది కాదు. ఈ విషయం తెలిసిన తర్వాత మనస్సంతా ఎలాగో ఉంది. హృదయం ఉప్పొంగిపోతోంది. బాబు తనకి ప్రతిరూపం, తన రక్తాన్ని పంచుకు పుట్టిన బిడ్డ. బాబు మంచం మీద కూర్చుని తండ్రి గుండెలపై తలాంచి వెల్లకిల్లా పడుకుని తనని సాయంత్రం షికారుకు తీసుకువెళ్ళమని అడుగుతున్నాడు. కృష్ణప్రసాద్ నర నరాల్లోనూ విద్యుత్ కంపన కలిగింది.
బాబు చెంపలు నిమురుతూ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. మనసు పాలవెల్లువై పొంగిపోయింది. అతని అణువణువు చెప్పలేనంత సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతోంది. బాబూ అంటూ గుండెల మీదకు లాక్కుని ముద్దుల వర్షం కురిపించాడు. బాబు తండ్రివైపు వింతగా చూస్తున్నాడు మాటలాపేసి. అతని మనసు పితృగర్వంతో పొంగిపోతోంది. బాబుని వెతుక్కుంటూ ఆ గదిలోకొచ్చిన సవిత ఒక్క క్షణం తండ్రి కొడుకుల వైపు చూస్తూ నిలబడిపోయింది. తలుపు దగ్గర చప్పుడవడంతో తల తిప్పి చూశాడు. సవిత కళ్లల్లో ఆనందం స్పష్టంగా కనిపించసాగింది. సవిత! అతని కంఠం మృదువుగా మారింది. ఇలా నా దగ్గరకు రా అంటూ పిలిచాడు. ఒక్కొక్క అడుగు వేస్తూ మెల్లగా దగ్గరకొచ్చింది. సవిత! కృష్ణప్రసాద్ మొహం ఆనందంతో దీప్తివంతంగా ప్రకాశించింది. ఆమె చెయ్యి పట్టి మంచం మీద కూర్చోబెట్టుకున్నాడు. నాకీరోజు ఎంతో ఆనందంగా ఉంది. కళ్ళు మూసుకున్నాడు. నా భార్య, నా కొడుకు అంటూ ఇంకా ఏదో అనబోతున్నాడు. గుమ్మం దగ్గరున్న ఫ్లవర్ వాజ్ ఎవరో కిందకు తోసేసినట్టు భళ్ళున శబ్దం చేస్తూ కింద పడింది. కృష్ణప్రసాద్, సవిత ఉలిక్కిపడి అటు చూశారు. గుమ్మం దగ్గర ఎవరూ లేరు. ఫ్లవర్ వాజ్ ఎలా పడిపోయిందో ఎవరికీ అర్థం కాలేదు. ఫ్లవర్ వాజ్ చెక్కలు ముక్కలై కింద పడింది. ఇద్దరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. సవిత లేచి వెళ్లి నౌకర్ని పిలిచి ఆ గదంతా శుభ్రం చేయమని చెప్పింది. సాయంత్రం కారులో కృష్ణప్రసాద్, సవిత, బాబు బీచ్కి వెళ్లారు. ఆమెకిప్పుడెంతో సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు అతనితో షికారుకొచ్చిన ఆ రోజులు వేరు. అతన్ని తను జాగ్రత్తగా తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకొచ్చేది. మరి ఈరోజు తనని బాబుని అతను తన ప్రాణానికి ప్రాణమన్నట్టు దగ్గరుండి జాగ్రత్తగా తీసుకువెళ్లడం సవితకు సంతోషంగా మనసంతా గాల్లో తేలిపోతున్నట్లుగా ఉంది. సవిత, నువ్విలా మా ఇంటికి రావడం నిజంగా మా అదృష్టం. సవిత తల వంచుకుని కూర్చుంది. చెంపలు కెంపులయ్యాయి. కనురెప్పలు బరువుగా కిందకు వాలిపోయాయి. ఏంటి మనిషి అలా తన వైపే రెప్పవాల్చకుండా చూస్తున్నారు? సిగ్గుతో అతని వైపు చూడలేకపోయింది. నాన్నగారితో రేపు అన్ని విషయాలు మాట్లాడతాను. మన పెళ్లి జరిగిపోయిందని ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఏర్పాటు చేయించమని చెప్తాను అంటూ ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని చెంపకు ఆనించుకున్నాడు. అతని కళ్ళు వింతకాంతితో మెరిశాయి. బీచ్లో కాసేపు కూర్చుని ఇంటికొచ్చేశాడు. ఆ రాత్రి బాబుని తన గదిలో పడుకోబెట్టుకున్నాడు. ఆమె గదిలోంచి వెళ్ళిపోతుంటే చెంగు అందుకున్నాడు. బయట చెంగు అతని చేతిలో చిక్కుకోవడంతో అడుగు ముందుకు వేయలేక జారిపోతున్న చెంగును చటుక్కున చేత్తో పట్టుకుని వెనుతిరిగి అతని వైపు చూసింది చిరుకోపంతో. ఏంటి అల్లరి, చెంగు వదలండి అన్నట్టున్నాయి ఆమె చూపులు. అతని కళ్ళు కొంటిగా నవ్వాయి. నువ్వు కూడా ఈ గదిలో పడుకుంటే తప్ప మనమిద్దరం ఏనాడో భార్యాభర్తలమైపోయాం, ఇంకా దూరంగా ఉండడం ఎందుకు అన్నట్టున్నాయి అతని చూపులు. ముందు వదలండి అన్నట్టు చిరుకోపంతో చూసింది.
నువ్వు ఈరోజు నా దగ్గరే పడుకోవాలి. నిన్ను నా గుండెల్లో దాచుకుంటాను. నీకు క్షణం దూరంగా ఉండి బ్రతకలేను అన్నట్లున్నాయి అతని చూపులు. ఆహా, ఈరోజు కాదు అన్నట్టు చెంగు అతని చేతిలోంచి లాక్కుని సిగ్గుతో తన గదిలోకి పారిపోయింది. గదిలో చీకటిగా ఉంది. కిటికీలో నుండి వెలుతురుపడి మసక మసగ్గా కనిపిస్తోంది గదంతా. అంతే, సవిత గుమ్మం వద్దనే ఆగిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ వద్ద ఒక స్త్రీమూర్తి తెల్లచీర తెల్ల జాకెట్ వేసుకుని తల విరబోసుకుని తీక్షణంగా చూస్తూ అలాగే నిలబడుంది. సవిత ఆమెను చూస్తూనే కంపించిపోయింది. రక్తం ఒక్కసారిగా గెడ్డకట్టినట్టయింది. ఒక్కసారి కళ్ళు నులుముకుని చూసింది. ఆ స్త్రీమూర్తి కళ్ళు చీకట్లో ఎర్రగా జ్యోతుల్లా వెలుగుతున్నాయి. వణుకుతున్న చేతులతో చటుక్కున స్విచ్ ఆన్ చేసింది. గదంతా వెలుతురుతో నిండిపోయింది. వెలుగులో ఆ ఆకారాన్ని చూడలేక కళ్ళు గట్టిగా మూసుకుంది. కాళ్లల్లో వణుకు ప్రారంభమైంది. గొంతుక ఆరుచుకుపోతున్నట్టయి ప్రాణం పోవడం అంటే ఇంతేనేమో అనిపించింది ఆమెకు. ధైర్యం కూడదీసుకుని మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. అక్కడ ఎవరూ లేరు. భయం భయంగా చుట్టూ చూసింది. ఏంటి ఆశ్చర్యంగా ఉంది. తన రెండు కళ్లతో స్త్రీమూర్తి నిలబడుండడం చూసింది. అంతలోనే మాయమైంది. ఏంటిది? గదంతా వెతికింది. ఏ మూలో నక్కి కూర్చోలేదు కదా అని. ఎంత వెతికినా ఆ గదిలో ఎవరూ లేరు. తలుపులు మూసేసి లైటార్పి మంచం మీద పడుకుంది. ఆ స్త్రీమూర్తి గురించి ఆలోచిస్తూ. నిద్ర పట్టకపోయినా కళ్ళు మూసుకుని పడుకుంది. ఏదో కింద పడినట్లు దన్మని పెద్దగా శబ్దం వినిపించడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. టేబుల్ పైనున్న గాజు కూజా కిందపడి ముక్కలైపోయింది. కూజాలో నీళ్లన్నీ నేలపాలై ధారలు కట్టాయి. లైటు వేయడానికి ధైర్యం చాల్లేదు. చెమటలు పట్టేస్తున్నాయి. కృష్ణప్రసాద్ని పిలవాలన్నా గొంతుక పెగలడం లేదు. గుండెలు దడదళ్లాడుతున్నాయి. కళ్ళు విప్పార్చి చీకట్లోకి పరీక్షగా చూసింది. గదిలో ఓ ఆకారం మెల్లగా నడుస్తోంది. సందేహం లేదు, ఇందాక చూసిన స్త్రీమూర్తి తెల్లచీరలో తల విరబోసుకునుంది. సవితకు గుండాగినంత పనైంది. కడుపులో నుండి చలి రావడం మొదలుపెట్టింది. భయంతో గజగజలాడింది. ఆ స్త్రీమూర్తి సవిత మంచం దగ్గర కాళ్ల వద్ద కొద్ది దూరంలో నిలబడుంది. సవితకొక్కసారి చలి జ్వరం వచ్చినట్లు దవడలు టకటకలాడాయి. చీకట్లో అయినా ఆ స్త్రీమూర్తి కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. తీక్షణంగా చూస్తున్న ఆమె చూపులు పదునైన కత్తుల్లా ఉన్నాయి. ఆ పదునైన కత్తులు సవిత గుండెల్లోకి దిగిపోతున్నంత బాధపడింది. ఇంట్లో నేను ఒకరితనున్నానని నువ్వు గమనిస్తున్నావా? నేను ఎవరనుకుంటున్నావు? నా కళ్ళు కప్పి నన్ను మోసం చేద్దామనుకుంటున్నావా అన్నట్లు కోపంగా చూస్తోంది. సవిత చలిపిడుగు పడినట్టయింది. ఈ ఇంట్లో మీరెందుకుంటున్నారు? ఎప్పుడూ కనిపించలేదేం? మీరెవరు? నన్నెందుకెలా భయపెడుతున్నారు?
మిమ్మల్ని నేనేం చేశాను అన్నట్లు భయంతో కళ్ళు రెపరెపలాడించింది. ఆమె ఇంకా అలాగే చూస్తోంది. క్రోధావేశాలతోనున్న ఆమె కళ్ళు అగ్నిగోళాల్లా కనిపించాయి. ఒక్కొక్కడుగు మెల్లగా వేసి మంచాన్ని సమీపించింది. సవిత భయంతో బిగుసుకుపోతూ కెవ్వున కేకవేసి కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆమె దగ్గరకొచ్చేస్తోందో ఏమోనన్న భయంతో కళ్ళు మూసుకుని అలాగే పడుకుంది. 10 నిమిషాలు గడిచాయి. పావుగంట అరగంట గడిచినా ఎలాంటి శబ్దం వినిపించలేదు. దగ్గరగా వచ్చి పీక నులిమి చంపేస్తుందని ఊహించుకుంది సవిత. కానీ ఏమీ జరగలేదు. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. అక్కడ ఎవరూ లేరు. అలాగే చూస్తూ రోజంతా నిద్రపోలేదు. ఆ రోజు కృష్ణప్రసాద్కి కంపెనీలో ఏదో పనుండడంతో ఆ వేళంతా ఇంటికి రాలేదు. ఆ విషయం సవితకు ఫోన్ చేసి చెప్పాడు. ఆ రాత్రి 11:30కి ఇంటికొచ్చాడు. ఫ్రెండింట్లో భోంచేశానని సవితకు చెప్పి తన గదిలోకి వెళ్ళాడు. గదిలో మంచం మీద బాబొక్కడే పడుకునున్నాడు. బెడ్లైటు కాంతిలో గదంతా స్పష్టంగా కనిపిస్తోంది. గదిలో అడుగు పెట్టబోతున్నవాడల్లా టక్కున ఆగిపోయాడు. మంచం మీద బాబు పక్కన ఓ స్త్రీ ఆకారం పడుకునుంది. తెల్లచీరలో మల్లెపువ్వులా మెరిసిపోతోంది. సవితను కింద చూసి ఉండకపోతే ఆమెను సవితగానే అనుకునేవాడు. ఈమె ఎవరు? ఇక్కడికెలా వచ్చింది? బాబు పక్కన ఎందుకు పడుకున్నట్లు? క్షణం అలాగే నిలబడి చూశాడు, చప్పుడు చేయకుండా. ఆమె కృష్ణప్రసాద్ని చూడలేదు. బాబుని జోకొడుతుందల్లా జుత్తు బొగ్గలు నిమురుతూ బాబుని హృదయానికి హత్తుకుంది ప్రేమతో. బాబును సవిత కంటే ప్రాణంగా చూసిన వారెవరున్నారు? ఆమె బాబుని దగ్గరకు తీసుకుంటూ జోకొడుతూ ముద్దుల వర్షం కురిపిస్తోంది. ఆ గదిలోకి ఎవరొచ్చారో కూడా గమనించే స్థితిలో లేదు. ఒక్కడుగు ముందుకేశాడు. అడుగులు చప్పుడవడంతో ఆమె చటుక్కున తలెత్తి గుమ్మం వైపు చూసింది. ఆ తల ఎత్తడంలో నల్లని కురులు ఆమె ముఖాన్ని మేలుముసుగులా కప్పేశాయి. కృష్ణప్రసాద్ని చూడగానే ఉలిక్కిపడ్డట్టయి చటుక్కున మంచంపై నుండి లేచింది. జుట్టు ఆమె ముఖాన్ని కప్పేయడంతో ఆమె ఎవరో గుర్తుపట్టలేకపోయాడు. వెళ్ళి చేయి పట్టుకుందాం, పారిపోతుందేమోనని ఒక్క ఉరుకులో మంచం వద్దకొచ్చాడు. అంతే, ఆమె ఒక్కసారి మాయమైనట్టయింది. ఎక్కడా కనిపించలేదు. గదిలో లైటు వేసి గదంతా వెతికాడు. ఎక్కడా లేదు. ఆశ్చర్యం అనిపించింది. తన కళ్లారా తను చూశాడు. ముఖమైతే స్పష్టంగా కనిపించలేదు. మనిషిని చూశాడు. ఇట్టే మాయమైంది. ఆలోచిస్తూ బట్టలు మార్చుకుని లైటార్పి పడుకున్నాడు. ఆమె ఎవరు? బాబంటే ఎందుకంత ప్రాణం? అతను లేచి లైటు వేసే ప్రయత్నం చేయలేదు. కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్టు నటించసాగాడు. తను నిద్రపోతున్నాడు అనుకుని బాబు దగ్గరకొస్తే చటుక్కున చేయి పట్టుకుని లైటు వేసి ఆమె ఎవరో తెలుసుకోవాలని అతని ఉద్దేశం. కృష్ణప్రసాద్ ఊహించినట్టు ఆమె బాబు దగ్గరకు రాలేదు. అతని కాళ్ల దగ్గర కింద కూర్చుని మంచం మీద తల ఆంచుకుంది. అతని పాదాలకి ఆమె చెంపలు తగులుతున్నాయి. కృష్ణప్రసాద్ ఒక్కసారి ఊపిరి బిగబట్టాడు.
ఎవరీమే? ఏదో బాధపడుతున్నట్టుగా ఉంది. ఎందుకు? ఈ గదిలోకి ఎలా వచ్చింది? ఆమెకేం కావాలి? భర్తకు ఉద్యోగం ఇప్పించాలా, లేక డబ్బు సాయం చేయమనా? ఏం అడగదేం? అతను మాట్లాడకుండా అలాగే నిద్ర నటించాడు. అతని పాదాలపై కన్నీటి బొట్లు వెచ్చగా ఒక్కొక్కటి జారి పడసాగాయి. నన్ను మర్చిపోయారా? ఆమె కంఠం బొంగురుపోయినట్టయి మాట సరిగ్గా రాలేదు. మీరు సవితను పెళ్లి చేసుకుంటారా? మీరు పెళ్లి చేసుకుంటే నేను భరించగలనా? ఆమె మాటలు అతనికి మెల్లగా వినిపించడంతో ఆశ్చర్యపోయాడు. ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ కళ్ళకి నిద్ర రావడంతో మాట్లాడలేకపోయాడు. మత్తులా వచ్చి రెప్పలు మూతలు పడిపోయి కళ్ళు విప్పి చూడాలనుకున్నా సాధ్యం కాలేదు. కృష్ణప్రసాద్కి మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. నేనెవరో అప్పుడే మర్చిపోయారా? నేను మీ వాణిని అంటూ అతని పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడ్చింది. వాణి, వాణియా అనుకున్నాడు. కళ్ళు తెరవలేకపోయాడు. మీరు సవితను పెళ్లి చేసుకుంటారా? ఇక నన్ను పూర్తిగా మర్చిపోయినట్టేనా? నాకు మాటిచ్చారు, మీకు గుర్తులేదు అంటూ ఏడుస్తూ ఒక్కొక్క మాటే పలకసాగింది. గుర్తుంది వాణి, గుర్తుంది, మర్చిపోలేదు. కృష్ణప్రసాద్ తల అశాంతిగా అటు ఇటూ తిప్పాడు. గుండెలపైన ఎవరో బలంగా గుద్దినట్టయింది. గుండెల్లో బాధ సుడులు తిరుగుతోంది. వాణి ఎలా వచ్చింది? ఆమె చేతులందుకుని హృదయంపైకి లాక్కోవాలనుకున్నాడు. కానీ ఏం చేయలేకపోయాడు. కళ్ళు విడివడ్డం లేదు. బాబంటే నాకు ప్రాణమండి అంటూ మళ్లీ ఏడ్చింది. ఆ భగవంతుడే మనల్ని చల్లగా చూసుంటే ఈ బాబుకి నేను తల్లినయ్యేదాన్ని. ఏమండి, నాకు శరీరం లేదు, శరీరాన్ని పోగొట్టుకున్నాను, కాలి బూడిదైపోయింది. మీ అందరిలా నేను తిరగలేను, బాబుని ఎత్తుకుని ముద్దాడలేను. మీ పనులన్నీ సవితలా దగ్గరుండి చేసే భాగ్యం నాకు లేదు. కళ్లతో చూసి మురిసిపోవడం తప్పించి నేనేం చేయలేను. శరీరం చచ్చిపోయినా ఆత్మ చావలేదు. ఈ జీవి మీ చుట్టూ ప్రతిరోజు ప్రతిక్షణం తిరుగుతూనే ఉంది. మీకు నీడలా మిమ్మల్ని అంటిపెట్టుకునే తిరుగుతున్నాను. నేను మీ భార్యనండి, మర్చిపోయారా అంటూ పాదాలపై పడి గుండెలు పగిలిపోయేటట్టు ఏడ్చింది. వాణి వాణి అనుకున్నాడు తనలో తను. మీకు సవితంటే ఇష్టమైతే చెప్పండి. మీరు పెళ్లి చేసుకుంటానంటే నేను ఇక కాదన్ను, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. ఇక ఆ భగవంతుడి దగ్గరే ఉండిపోతాను. వద్దు వాణి, నువ్వు వెళ్ళిపోతే నేను భరించలేను అని చెప్పాలనుకున్నాడు. చెప్పలేకపోయాడు. ఆ రోజు మర్చిపోయారా? ఎంత ఆనందంగా గడిపేవాళ్లం, ఎంత హాయిగా నవ్వుకునేవాళ్లం, ఎంత సరదాగా ఉండేవాళ్లం, ఎంత కలివిడిగా ఉండేవాళ్లం. ప్రతిక్షణం ఆ మాటలే గుర్తు తెచ్చుకుని నాలో నేను కుమిలిపోతూ మీ వెంటే తిరుగుతున్నాను. మనిషిని చచ్చిపోయినా నాలో ఆశలు చావలేదండి. మీరంటే నా మనసులో ఉన్న ప్రేమని ఇంకా అలాగే పదిలంగా దాచుకున్నానండి. ఈ స్థానం నాది, ఈ ఇల్లు నాది అనుకున్నాను. మీ చేతులారా ఆ స్థానాన్ని మరొకరికిచ్చేస్తే ఇక నాకు మిగిలిందేమిటి చెప్పండి.
ఇక నాకు తట్టుకునే శక్తి లేదు. మీరు నాకు దూరం అయితే నేను భరించలేను. ఆనాడు యాక్సిడెంట్లో నా శరీరం రక్తపు మడుగులో పడున్నా, నా శరీరం ఇక ఉపయోగపడదని తెలిసినా అందుకు విచారించలేదు. యాక్సిడెంట్లో మీకు దెబ్బలు తగిలాయని నా జీవి మీ చుట్టూ తిరుగుతూ తెగ కొట్టుకుంటుందండి. మీకు మతిస్థిరం తప్పిందని నేను ఎంత ఏడ్చానో. ప్రతి రాత్రి మీ తలని నా ఒళ్ళో పెట్టుకుని కూర్చుని మీరు నిద్రపోతుంటే జాగ్రత్తగా చూసుకునేదాన్ని. ఒక్కోసారి నేను రావడం ఆలస్యమైతే మీరు కింద పడుకుని నిద్రపోయేవారు. అప్పుడు నేనేం చేయలేక, ఎవరినీ పిలవలేక నేనెంత ఏడ్చేదాన్నో. మెత్తటి పరుపు లేకుండా మీరు కింద పడుకున్నారే అని నా జీవి ఎంత కొట్టుకునేదో. ఏం చేస్తాను, నా భర్తకు దగ్గరుండి సేవ చేసుకునే భాగ్యాన్ని నేను నోచుకోలేదని నేనెంత విలపించేదాన్నో మీకేం తెలుసు. సవిత మీకు చేసిన సేవను మరిచిపోలేను. ఆమెకు నా మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆమె కోసం నేను ఏమైనా చేస్తాను, కానీ నా భర్తను ఇవ్వలేను అంటూ గుండెలు పగిలేలా అలా ఏడుస్తూనే ఉంది. కృష్ణప్రసాద్ అలా వినడం తప్పించి లేచి ఆమెను ఓదార్చలేకపోయాడు. ఇదంతా కలలో చెబుతున్నట్టుంది. అతనికి కళ్ళు తెరవాలనుకున్నా తెరవలేకపోయాడు. కృష్ణప్రసాద్ ఆ రోజంతా తన గదిలోనే గడిపాడు. ఆ వేళ భోజనం కూడా చేయలేదు. అతను అలా విచారంగా ముభావంగా ఉండడం చూసి మాట్లాడాలి అంటేనే కాస్త జంకింది సవిత. కృష్ణప్రసాద్ ఆమెను పలకరించలేదు. సవిత ఎవరో అన్నట్టు అదోలా ఉండిపోయాడు. ఆ రాత్రంతా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. మరుసటి రోజు తండ్రి గదిలోకి వెళ్లి తలుపులు మూశాడు. తండ్రి కొడుకులిద్దరూ దాదాపు 2-3 గంటల సేపు మాట్లాడుకున్నారు. కొడుకుతో ఆయన ఎంతగానో వాదించి ఎన్నో రకాలుగా చెప్పి చూశారు. ఫలితం శూన్యం. కృష్ణప్రసాద్ ఒకటే మాట, ఒకటే పట్టు. ఆ పట్టు అతను విడవలేదు. జగపతిరావు గారు ఇక చేసేది లేక గాఢంగా నిట్టూర్చారు. ఆయన చేతిలో ఏం లేదు. సవితకు న్యాయం చేకూర్చాలన్నా ఆయన వలన కాలేదు. కృష్ణప్రసాద్ సవితను తన గదిలోకి పిలిచి మెల్లగా చెప్పాడు. సవిత, నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాను. ఆమె కనురెప్పలు పైకెత్తి అతని వైపు ఒకసారి చూసి కళ్ళు కిందకు వాల్చేసింది. కొన్ని డైరీలు ఆమె చేతికిచ్చాడు. ఏంటి అన్నట్టు డైరీలు అందుకుంటూ చూసింది. ఇవి నా డైరీలు. నాకు యాక్సిడెంట్ అయ్యే వరకు రాశాను. ఆ తర్వాత రాయలేదు. నాకు బాగైన తర్వాత మళ్ళీ రాయడం మొదలుపెట్టాను. అన్నీ చదివి నీ నిర్ణయం నాకు తెలియజేయి. నువ్వు చెప్పిన ప్రకారం నువ్వు ఎలా చేయమంటే అలాగే చేస్తాను అన్నాడు. అలా అంటుంటే అతని మొహం ఎర్రగా కందినట్టయింది, బాధకు తట్టుకోలేనట్టు. అలాగే అన్నట్టు తలూపి ఆ డైరీలు పట్టుకుని తన గదిలోకి వెళ్ళింది. తండ్రి కొడుకులు మాట్లాడుకున్న మాటలు కొద్దిగా వినిపించాయి. ఆ కొద్ది మాటలను బట్టి కృష్ణప్రసాద్ ఏ నిర్ణయం తీసుకుంది గ్రహించుకోగలిగింది. అయినా ఆశ చావక ఆ డైరీలు తీసి ఒక్కో పేజీ తిరగేసి చదవసాగింది.
కృష్ణప్రసాద్ కాలేజీలో చదువుతున్నప్పుడు కాలేజీలో జరిగిన విషయాలన్నీ రాశాడు. ఏ రోజు ఏం జరిగింది. డైరీ అంటే ఎదుటివారికి చెప్పలేని రహస్యాలు అందులో పొందుపరుస్తారు. డైరీ అంటే అది వారి మనసు అనే అర్థం. వాణితో అతని పరిచయం ఎలా మొదలైంది, ఎలా పెరిగి అది ప్రేమగా మారింది రాశాడు. ప్రతి సంభాషణ రాశాడు. ఆమె అన్న ప్రతి మాట దానిలో రాశాడు. చదువుతుంటే తనను తాను మరిచిపోయింది సవిత. కళ్ళు మాత్రం అవిరామంగా కన్నీటిని వర్షిస్తున్నాయి. ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన ముందు రోజు వరకు రాశాడు. ఆ తర్వాత రాయలేదు. మళ్లీ కృష్ణప్రసాద్కి యాక్సిడెంట్ అయ్యి మళ్లీ మామూలు మనిషి అయి కోలుకున్నాక మళ్లీ డైరీ రాశాడు. ఆ డైరీలో చాలా వరకు తన గురించి, బాబు గురించి రాసున్నాయి. సవితెవరు, బాబెవరు అన్న ప్రశ్న అతన్ని వేధించడం, జగపతిరావు గారు సవిత గదిలో రహస్యంగా మాట్లాడుకోవడం, అతను అనుమానించడం అన్నీ ఉన్నాయి ఆ డైరీలో. ఆ తర్వాత నిజం తెలుసుకుని కథ విన్న తర్వాత అతని మనసు ఎలా మెత్తబడింది అన్నీ రాశాడు. సవితంటే అతనికి ప్రాణంతో సమానమైంది అని రాశాడు. సవితని భారీగా స్వీకరించడానికి నిశ్చయించుకున్నట్టు ఆ తర్వాత వాణి కనిపించడం, ఆ రాత్రంతా తన పాదాల వద్ద కూర్చుని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఏమందో ఆ మాటలన్నీ ఒకటి వదలకుండా రాశాడు. తండ్రి కొడుకులు ఏం మాట్లాడుకుంది రాశాడు. బాబు తనకి ప్రాణానికి ప్రాణమని, ఈ ఆస్తికి వారసుడు అని రాశాడు. అంతా చదువుకున్న సవితకు దుఃఖం ఆగలేదు. కళ్ళు రెండు గండిపడ్డ చెరువుల్లా అయ్యాయి. వాణంటే చెప్పలేని జాలి ముంచుకొచ్చింది. తన జీవితం ఏం కాను అని ప్రశ్నించుకుంది. ఏమవుతుంది? శ్రీకాంత్ లేకపోతే తను బ్రతకలేను అనుకుంది. అతను దూరమైనా తను జీవించే ఉంది. తన కృష్ణప్రసాద్ని దూరం చేసుకుని బ్రతకగలదా? కృష్ణప్రసాద్ రాసిన ఆఖరి వాక్యాలపై ఆమె దృష్టి నిలిచింది. మళ్లీ మళ్లీ చదివింది ఆ వాక్యాన్ని. ఎన్నిసార్లు చదివిందో లెక్కలేదు. వాణిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఆమె మెడలో నేను తాళి కట్టకుండానే ఆమె నా భార్య అయింది. మరి సవిత? సవిత నా బిడ్డకు తల్లయ్యి నన్ను భర్తని చేసుకుంది. ఇప్పుడు నా హృదయంలో ఎవరికి స్థానం ఇవ్వాలి? తనను ప్రాణంగా ప్రేమించిన వాణిక, జీవితమిచ్చిన సవితిక ఏ స్థానం ఎవరికివ్వాలి అనే సమస్య నేను ఆలోచించలేను. అందుకని ఈ సమస్య ఎలా పరిష్కరించాలి అనేది సవితకే వదిలేస్తున్నాను. ఆమె నిర్ణయం మీద ఆధారపడింది నా ఈ జీవితం. కృష్ణప్రసాద్ అంతవరకే రాశాడు. సవిత తెల్లవారే వరకు ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చింది. తనకి తండ్రున్నాడు. ఈ కథ విని దుఃఖించి బెంగ పెట్టుకున్న జగపతిరావు గారు ఆయన్ని ఇంటికి తీసుకొచ్చి సవిత తన కోళ్లని, పుట్టబోయే బిడ్డ ఈ ఆస్తికి వారసుడని చెప్పారు. తండ్రి సంతోషించి ఇంటికి తిరిగి వెళ్ళిపోవడం తనకి సంతోషమైంది. తండ్రి తనని అపార్థం చేసుకోలేదు, అసహించుకోలేదు. తండ్రిని తీసుకుని దూరంగా వెళ్ళిపోవాలి తప్పదు అని నిశ్చయించుకుని కృష్ణప్రసాద్ పేరున ఉత్తరం రాసి తన బట్టలు సూట్ కేసులో సర్దుకుంది.
తెల్లవారి ఆమె తనకు ఏమి సమాధానం చెప్తుందా అని ఎదురు చూడసాగాడు. సవిత ఎప్పటికీ కనిపించలేదు. గదిలో ఏం చేస్తుంది ఆలోచించసాగాడు. అంతలో బాబు పరిగెత్తుకొచ్చాడు. డాడీ, మమ్మీ ఏది అంటూ. గదిలో లేదా? అతని గుండెలు ఎందుకో ఒక్కసారి కొట్టుకున్నట్టుగా దడదళ్లాడాయి. ఎక్కడికి వెళ్ళింది అని. నౌకరు ఆమె గది శుభ్రం చేయడానికి వెళ్ళి టేబుల్ మీద ఏదో కాగితం కనిపించడంతో తెచ్చి కృష్ణప్రసాద్కిచ్చాడు. ఆ కాగితం అందుకుంటూ ఆతృతగా చదివాడు. ప్రియాతి ప్రియమైన మీకు, మీ డైరీలన్నీ చదివాను. ఎంతటి కఠినాత్ములకైనా కంటనీరు తెప్పిస్తాయి ఆ డైరీలు. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాను. నా ప్రేమ గొప్పదా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. బాగా ఆలోచిస్తే వాణి ప్రేమే గొప్పదనిపిస్తోంది. ఎందుకంటారా? ఆమె మిమ్మల్ని తప్ప ఎవరినీ ప్రేమించలేదు. మిమ్మల్నే ప్రేమించి మిమ్మల్నే మనసులో నింపుకుంది. నేనలా కాదు. శ్రీకాంత్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అతని కోసం, అతన్ని చదివించడం కోసం ఉద్యోగంలో ప్రవేశించాను. మీకు సేవ చేయాలన్న కోరికతో మీ వద్దకు పరిగెత్తుకు రాలేదు. ఉద్యోగం కోసం వచ్చాను. ఒక్క డబ్బు సంపాదించడమే నా ధ్యేయం అనుకున్నాను. నా డబ్బుతో చదువుకున్న శ్రీకాంత్ నన్ను మోసగించాడు. అప్పటినుండి నాకు పెళ్ళంటే విరక్తి కలిగిపోయింది. మిమ్మల్ని ఎలా అయినా తిరిగి మామూలు మనిషిని చెయ్యాలని రాత్రింబవళ్ళు చాలా శ్రమపడ్డాను. నాకు జీవితంలో కావలసిందేమిటి అనే ప్రశ్న మరిచిపోయాను. ప్రతీక్షణం మిమ్మల్ని అంటిపెట్టుకునే తిరిగాను. మీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధపడ్డాను. కానీ భగవంతుడి నిర్ణయం ఇలా ఉందని నాకు తెలీదు. మీ వంశాన్ని నిలిపే కులదీపకుడు నా కడుపున ఉదయిస్తాడని, అందుకే నేను ఈ ఇంటికి రావడం తటస్థించిందని నేను ఆనాడు అనుకోలేదు. దైవ నిర్ణయం ప్రకారం బాబుకి తల్లినయ్యాను. ఒక పని కోసం వచ్చిన నాకు కొన్ని బాధ్యతలు నెత్తిన పడ్డాయి. ఈ ఇంటికి ఇల్లాలివి, మా కృష్ణప్రసాద్కి భార్యవి అని మీ నాన్నగారు చెప్పినప్పుడు మళ్లీ నాలో ఆశాకిరణాలు తళుక్కున మెరిశాయి. సమాప్తం అయిపోయింది అన్న నా కథ మళ్లీ మొదలైంది. ఎప్పుడైతే నేను మీ దాన్నయ్యానో ఆనాటి నుంచే నేను మిమ్మల్ని ప్రేమించడం, నేను ఆనాడు నా ఉద్యోగ ధర్మాన్ని నేను నిర్వర్తించాలనుకున్నాను. తరువాత మీ భార్యగా నా బాధ్యతలను నిర్వర్తించాలనుకున్నాను. భగవంతుని దయవలన మీరు మళ్లీ మామూలు మనిషి కాగలిగారు. నేను కోరుకునేది, నాకు కావలసింది మీరు సుఖంగా సంతోషంగా ఉండాలి. భగవంతుని ఆజ్ఞ ప్రకారం కార్యసాధనకై మీ ఇంట్లో కొద్ది రోజులు మజిలీ చేశాను, అంతే. మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే వెళ్ళిపోతున్నాను. మీ డైరీలు చదివిన తర్వాత నాకు తెలిసిందేంటంటే ఈ ఇంట్లో నాకు స్థానం లేదు. మీ బాబుకి తల్లిని కాగలిగానే గాని మీకు భార్యను కాలేకపోయాను. ఈ స్థానం వాణిది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటే నేను ఈ ఇంట్లోంచి వెళ్ళిపోక తప్పదు. నా నుంచి మీరు ఎక్కడికి వెళ్ళిపోనవసరం లేదు. ఈ ఇంటిని బాబుని నాకు అప్పగించి మీరు విదేశాలకు వెళ్ళిపోతానని మీ నాన్నగారితో చెప్పడం నేను విన్నాను. మీరు మీ ఇంటిని మీ బాబుని వదిలి ఎక్కడికి వెళతారు? ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి. మీరు దగ్గర లేకుండా మీ బాబుని నేను ఎలా పెంచగలననుకున్నారు?
తల్లి లేకపోయినా పిల్లలు పెరగలరేమో గాని తండ్రి అండలేకుండా పిల్లలు పెరిగి పెద్ద కాలేరు. ఈ విషయం గుర్తుంచుకోండి. వాణియే మీ భార్య కాదు, మీరే ఆమెకు భర్త. వాణి భర్తను నేను కోరుకోవడం దురాశ అవుతుంది. అందుకే నేను మీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. నా కోసం మీరు వెతికించకండి. వెతికించినా నేను కనిపించను. బాబు పెరిగి పెద్దై మంచి పేరు తెచ్చుకోవాలని నా కోరిక. ఎప్పుడైనా అమ్మ ఎవరు అని ప్రశ్నిస్తే మీరు నా పేరు చెప్పకండి. వాడికి తల్లి వాణియే, ఆమె పేరే చెప్పండి. ఇదే నా కోరిక. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు నన్ను మీరు, నాన్నగారు క్షమించాలి. బాబుని జాగ్రత్తగా చూసుకోండి. సవిత. ఉత్తరం చదవడం పూర్తి చేసిన కృష్ణప్రసాద్ మనసు బాధతో విలవిల్లాడింది. సవిత ఇక తనకి కనిపించదు, ఇక ఎప్పటికీ కనిపించదు. బాధగా కళ్ళు మూసుకున్నాడు. డాడీ, మమ్మీ ఏది అంటూ బాబు ప్రశ్నించడంతో కళ్ళు తెరచి బాబు వైపు చూశాడు. ఆ పసి మనసు తల్లి కోసం ఆలోచిస్తున్నట్లుగా కళ్ళు ఇంతింత చేసుకుని తన వైపే చూడ్డంతో అతని హృదయం ద్రవించుకుపోయింది. కృష్ణప్రసాద్ బాబుని చటుక్కున ఎత్తుకుని హృదయానికి హత్తుకున్నాడు. మమ్మీ వస్తుంది బాబు, నువ్వు పెరిగి పెద్దయ్యాక పెద్ద చదువులు చదవాలి, అప్పుడొస్తుంది. నీ అంతయ్యాక? ఆ, నా అంతయ్యాక అంటూ కొడుకుని ముద్దులాడి హృదయానికి హత్తుకున్నాడు. ఒక వైరాగ్య సూచకమైన నవ్వు అతని పెదవులపై విరిసింది. కృష్ణప్రసాద్ ప్రణయ సామ్రాజ్యం శిథిలమైపోయింది. అతని జీవితం స్తంభించిపోయినట్టయింది. సవిత వెళ్ళిపోయింది. వాణి చచ్చిపోయింది. కృష్ణప్రసాద్కి శాంతి సుఖాలు దూరమయ్యాయి. ఆశలను కోరికలను దూరం చేశాడు. ప్రేమానురాగాలు మట్టిపాలయ్యాయి. ఇక అతనికి మిగిలిందేమిటి? వాణి చచ్చిపోలేదు. అతని అనురాగంలో సజీవంగా ఉంది. అతని గుండెల్లో నిలిచిపోయి అంతరంలో శాశ్వతమైన స్థానం సంపాదించుకుని వాణి చిరంజీవిగా నిలిచిపోయింది. కృష్ణప్రసాద్ బాధగా కళ్ళు మూసుకున్నాడు. భగవంతుడు కొందరి నుదుట్న చక్కని అందమైన రేఖల్ని రాస్తే కొందరికి అగ్నిరేఖల్ని రాసి ఆనందిస్తాడు. కొన్ని జీవితాలు అంతే. ఇంతటితో అగ్నిరేఖ అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.